మీరు ఈరోజు అనేక పేపర్లో గమనించారు, KTR గారు ఇంకా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఆ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేమే గెలుస్తాము అని మాట్లాడేది కాక ఇంకా ఆయన ఏం మాట్లాడుతున్నాయా అంటే, ఓట్ల చోరీ కన్నా ఎమ్మెల్యేల చోరీ చాలా దుర్మార్గం, చాలా దారుణం అంట. అదేవిధంగా గతంలో టీఆర్ఎస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు పనిచేసినప్పుడు డీబార్ చేశాడంట రేవంత్ రెడ్డి గారిని. దమ్ముంటే RAHUL GANDHI గారు వాళ్ళందరినీ బర్తరఫ్ చేసి ఎన్నికలు సిద్ధం కావాలంట. మేము KTR గారిని, KTR గారిని స్పష్టంగా మూడు విషయాలు గుర్తు చేద్దాం అనుకుంటున్నాం. మిత్రులారా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చూస్తున్నారు, తెలంగాణ ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పరిపాలనని మీరు చూశారు. చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ప్రజాస్వామ్య విలువల్ని భ్రష్టు పట్టించిన చరిత్ర బీఆర్ఎస్ది, ఆనాటి టీఆర్ఎస్ది. మీ పది సంవత్సరాల కాలంలో దుర్మార్గంగా ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలని మీ పార్టీలో విలీనం జాయిన్ చేసుకొని సిగ్గు లేకుండా దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సైకిల్ మీద గుర్తు మీద గెలిస్తే మంత్రిని చేశారు, హస్తం గుర్తు మీద చేస్తే మంత్రిని చేశారు. అంతాని దుర్మార్గమైన చర్యలు మీరు చేపట్టారు, వ్యవస్థల్ని భ్రష్టు పట్టించారు. మీకు ఈరోజు ఎమ్మెల్యేలని రాజీనామా చేసి ఎన్నికలు వెళ్ళండి అనే నైతికత ఉందా? మేము స్పష్టంగా KTR గారిని అడుగుతున్నాం, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఎందుకట పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడి హేళన చేసే విధంగా మీరు ప్రజల ముందు చులకన అవుతున్నారు తప్ప దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? మీరు CONGRESS పార్టీని ప్రశ్నించే నైతిక హక్కు మీకుందా? KTR గారిని స్పష్టంగా అడుగుతున్నాం.